సరే, చిన్న ప్రార్థన చేసుకుని మరి సువార్త పరిచర్యను ప్రారంభించుకుందాం. హృదయమును తెరిచినటువంటి ప్రభువు మరి లూదియ హృదయం తెరవబడవగానే అపోస్తుడైనటువంటి పౌలు గారు మాట్లాడిన వెంటనే ఆవిడ రక్షణ అనుభవంలోనికి వచ్చింది. ప్రభువే రక్షకుడైన అంగీకరించింది కనుక అలాంటి శక్తి కలిగి, అలాంటి ఆత్మ కలిగి మనందరము కూడా పత్రిక పరిచర్య కావచ్చు, వ్యక్తిగత సాక్ష్యాలు కావచ్చు, మైక్ ద్వారా వాక్య పరిచర్యలు కావచ్చు, ఏది ఏ పరిచర్య అయినప్పటికీ కూడా ఆత్మ పూర్ణులై మనందరము ప్రకటించులాగున దేవుడు సహాయం కొరకు ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ సజీవమైన రెక్కల చోటును మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచావయ్యా. అయ్యా, ఇదిగో నాయన, మరి 9వ నెలలో మరలా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అయ్యా ఈ మారేడుమిల్లి మండలం తొర్రూరు గ్రామంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టావు. నీ సువార్త ప్రకటించే యోగ్యతనిచ్చావు. నీ రాజ్య వ్యాప్తి కొరకు నాయన ప్రయాసపడే ధన్యతనిచ్చావు. మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు కూడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయన, మేము ప్రతి గృహమును దర్శిస్తుండగా, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళుతూ ఉండగా మాకంటే ముందుగా నీ వారితో మాట్లాడి వారి హృదయంలో తెరవండి అయ్యా. మేము చెబుతున్నటువంటి మాటలు, సువార్త సాక్ష్యం ఏదైతే ఉందో ప్రభు, వాటిని వారు అంగీకరించుటకు నాయన కావలసినటువంటి ఆత్మ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ పరిశుద్ధాత్మ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి నాయన. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నడిపించండి ప్రభువా. మేము అడుగు పెట్టు ప్రతి స్థలములో కూడా నాయన నీ సమాధానమును ఉంచండి, క్షేమమునుంచండి, నెమ్మది నుంచండి, స్వస్థత నుంచండి ప్రభువా. నీ గొప్ప కార్యములు జరిగించండి. ప్రకటిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా నీ ఆత్మ చేత నింపి, నీ ఆత్మలో బలపరిచి, నీ ఆత్మలో స్థిరపరిచి, నీ మహిమార్థమే మేమందరము వాడబడినట్లు ఈ దినమంత సువార్తలో ప్రభువా నీవు మాకు తోడుగా ఉండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు నేనే అన్నావు, వాడు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని సెలవిచ్చావు. మీ పాదములు తొట్టిల్లకుండా నేను నడిపిస్తానని వాగ్దానం చేశావు. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా రక్షించే దేవుడు నేనని చెప్పి వాగ్దానం చేసిన వాడా, ఆ వాగ్దానములన్నింటినీ కూడా ఈనాడు నీ ప్రజలుగా ఏర్పరచుకున్న మా పైన కూడా నాయన ఆ వాగ్దానములన్నింటినీ ఉంచి పరిచర్య అంతటినీ నీ నామమునకే మహిమకరంగాను జనములకు దీవెనకరంగాను, అనేక కుటుంబాలకు రక్షణకరంగాను నడిపించమని యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.